ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12%, zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
రాహుల్ గాంధీ కులం మతం ఏంటో చెప్పాలన్న BJP నేతల వ్యాఖ్యలపై రాష్ట్ర కాంగ్రెస్ నేతలు మండిపడ్డారు. దేశం కోసం త్యాగాలు చేసిన కుటుంబానికి కుల మతాలు ఆపాదించడం కమలం పార్టీ నేతల సంస్కారహీన రాజకీయాలకు నిదర్శనమని ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ విమర్శించారు. బీసీలకు రాజకీయ, విద్యా, ఉద్యోగ అవకాశాలు మెరుగుపరిచేందుకే కులగణన చేపట్టినట్లు ఎంపీ బలరాం నాయక్ స్పష్టం చేశారు. బూర నర్సయ్య గౌడ్ నిజమైన బీసీ అయితే రాహుల్ గాంధీ తెచ్చిన కులగణనను సమర్థించాలని డిమాండ్ చేశారు. బీజేపీ బిల్లా రంగాలు కొత్త డ్రామాకు తెరలేపారని పీసీసీ ప్రధాన కార్యదర్శి అద్దంకి దయాకర్ విమర్శించారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో లబ్ధి కోసమే కొత్త నాటకం ఆడుతున్నారని విమర్శించారు. బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు బీఆర్ఎస్, బీజేపీలకు లేదని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ధ్వజమెత్తారు. దేశవ్యాప్తంగా జనగణనతో పాటు కులగణన చేపట్టాలని మోదీని అడిగే సత్తా ఉందా అని బండి సంజయ్ను ప్రశ్నించారు.
దేశంలో బీజేపీ ప్రభుత్వాలు చాలా చోట్ల ఉన్నాయి, వారు ఎక్కడ చేయట్లేదు. ఇప్పుడు చేయకుండా బీసీల గురించి మాట్లాడుతూ ఉన్నారు. మా కమిట్మెంట్ ఉంది కాబట్టి ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము కాస్ట్ సెన్సస్ చేసాము. చేయడమే కాకుండా మేము ఎన్నికల ముందు ఇచ్చిన కమిట్మెంట్ 42% చట్టబద్ధ ఇవ్వబోతా ఉన్నాం. It's not a small thing, ఆషామాషి కాదు. మేము ఇప్పుడు బీజేపీ గారిని, బీఆర్ఎస్ వాళ్ళని అడుగుతున్నాం, మాకు చిత్తశుద్ధి మేము చేస్తా ఉన్నాము. మీరు 10 ఏళ్ళు బీఆర్ఎస్ చేయలేదు, ఇలా బీజేపీకి అవకాశం ఉంది, కేంద్రంలో అధికారంలో ఉంది. ఇవాళ బండి సంజయ్ గారికి నేను హితభక్తాను, ఓబీసీ బిడ్డగా మీరు కేంద్రంలో మంత్రిగా ఉన్నారు. మేము రేపు చట్టసభలో బిల్లు పెట్టి చట్టసభలో చట్టబద్ధ ఇస్తే దాన్ని 9th షెడ్యూల్లో చేర్చి మీరు ప్రధానమంత్రితో మాట్లాడి అధిగమించే విధంగా మీరు ప్రయత్నం చేయాలి. అప్పుడు మీకు బీసీల పట్ల చిత్తశుద్ధిని ప్రజలు నమ్ముతారు.